గారు, డైరెక్టర్ గారు, అదే విధంగా మరి చైర్మన్ అందరితోనూ ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాం.
కొంచెం డౌన్ చేయండి. డౌన్ చేయండి.
మరి ముఖ్యంగా ఈ రోజు చైర్మన్లతో సమావేశం కావడం, మన రోజున బీసీ సంఘాలతో మీటింగ్ ఏర్పాటు చేశాం, కుల సంఘాలతో మీటింగ్ ఏర్పాటు చేశాం, బీసీల చైర్మన్లతో కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీ రక్షణ చట్టం ఏదైతే గతంలో యువగళం పాదయాత్రలో ఏదైతే నారా లోకేష్ బాబు గారు బీసీలకు రక్షణ చట్టం అమలు పరుస్తామన్నాం, మరి ఆ విధంగా జీఓఎం లో కూడా డిస్కషన్ జరిగింది. మరి ఇది ఈ వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్దాం అన్న ఉద్దేశంతోనే మరి ఈ రోజు బీసీల రక్షణ చట్టం గురించి మాట్లాడాం. అదే విధంగా ఆదరణ వన్, ఆదరణ టూ గతంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే తీసుకొచ్చారు. మళ్ళీ ఆదరణ త్రీని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఆదరణ త్రీ గురించి వాళ్ళ కుల వృత్తుల గురించి, మరి ఎవరైతే కుల వృత్తులు కాకుండా ఇతర వర్కులు చేసుకునే వారికి అభివృద్ధి కోసం, బీసీల అభివృద్ధి కోసం ఏ విధంగా వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకుందాం అన్న విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి మన మహాత్మా జ్యోతిరావు గారి పూలే మరి రెండు వందల జయంతి కార్యక్రమం స్మృతివనం కూడా ఏర్పాటు చేస్తున్నాం.
డౌన్ చేయండి అమ్మా, డౌన్ చేయండి.
అది కూడా దాని విషయం కూడా డిస్కస్ చేసాం. అదే విధంగా మరి thirty four reserve thirty four percent local body reservation మీద కూడా మరి ఒక పర్యా ఒక రూపకల్పన చేస్తున్నాం.
మేడం ఏం
దానికోసం కులగణాల కోసం కులగణాలు జరగాలి. అంతేకాకుండా డెడికేషన్ కమిషన్ కూడా వేయాలన్న ఆలోచనలో ముఖ్యమంత్రి దగ్గరలో వేయబోతున్నారనే విషయం కూడా తెలియజేస్తూ, బీసీలను అక్కన చేర్చుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ, అదే విధంగా మరి మరి మేము ఇచ్చిన మేనిఫెస్టోలో మరి ఏ విధంగా అయితే ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పామో ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం.
స్వామి డౌన్ చేయండి కొద్దిగా. ఇటు డౌన్ చేయి, ఇటు ఇటు డౌన్ చేయండి.
ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు అమలు పరుస్తూ, మరి బీసీలకు ప్రత్యేకంగా చెప్పిన వడ్డర్లు కావచ్చు, సగరులు కావచ్చు, రజకులు కావచ్చు, మరి చేనేతలు ఉచిత కరెంటు కూడా దగ్గరలో ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి మరి బీసీలకు గతంలో ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలు ఏ విధంగా అయితే హక్కును చేసుకున్నారో అదే స్ఫూర్తితోనే మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు బీసీలకు మరి బీసీ కార్పొరేషన్ల ద్వారానే ఆదరణ త్రీ పథకాన్ని కూడా అమలు పరచాలన్న విషయాన్ని కూడా తెలియజేశారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
అది ఓకే. ఏమో ఎవరాగారు ఏమో
బీసీ కార్పొరేషన్లకి నిధులు ఎలా ఏ ప్రాతిపదికన సర్దుబాటు?
మేడం, క్యాస్ట్ సెన్సెస్ లోపు
కులగణాలు బట్టి జనాభా దామాస ప్రకారం వారి కార్పొరేషన్ చైర్మన్ల ద్వారానే ఈ ఆదరణ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
మేడం, క్యాన్సర్ క్యాస్ట్ సెన్సెస్ late అవుతుంది.
గతంలో గతంలో మరి మీరు ఎప్పుడూ చూడని విధంగా బడ్జెట్ కూడా బీసీలకి అధికంగా కేటాయించిన విషయం మీకు తెలుసు.
లక్ష్మణ్
మరి అంతేకాకుండా నలభై ఏడు వేల కోట్లు, సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్లు మొన్నటి రోజు మనకు బడ్జెట్ కూడా బీసీలకి ప్రథమ భావంగా మనం కూడా తెలియజేస్తూ, మీరు ఇదే విధంగా బీసీలకు అభివృద్ధి కోసం వారి సంక్షేమం కోసం అదనంగా కూడా ఈ రోజు అందజేస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
స్వామి డౌన్ చేయండి. లక్ష్మణ్ మీ పక్కన తల్లి ఇబ్బంది చాలా ఇబ్బంది అవుతుంది.
సరే.
Madam, caste census.
Thank Discussion జరుగుతుందండి. ఈ దగ్గరలోనే ఒక మంచి నిర్ణయం తీసుకుంటాం.
మేడం, కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి అర- అక్రమ అరెస్టులు చేస్తుందని చెప్పి జోగి రమేష్ దగ్గరికి వచ్చిన కేతిరెడ్డి మాట్లాడుతున్నారు మేడం. ఏ ఒక్కళ్ళైనా సరే నిరూపిస్తే బాగుండు ఏ నా కొడుకు అన్న అని చెప్పి అన్నట్టుగా మాట్లాడుతున్నారు మేడం దానిపై.
జోగి రమేష్, నేను చెప్పేది ఒకటేనండి, మేము ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పామో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ప్రజలు మమ్మల్ని నమ్మి సంపూర్ణమైన నమ్మకంతో మేము పనిచేస్తున్నాం. మేము గతంలో ఐదు సంవత్సరాలుగా బీసీల పైన ఎలాంటి అక్రమ కేసులు పెట్టారు, ఎస్టీల పైన ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారు, ఏ విధంగా మాస్క్ అడిగితే కూడా ఏ విధంగా ఎంత దారుణంగా వ్యవహరించారో చూసాం. ఒక అక్కను వేధిస్తున్నారంటే అమర్నాథ్ గౌడ్ని ఏ విధంగా మరి పెట్రోల్ పోసి అంటించారో చూసాం. మేము కక్ష సాధింపు చర్యలు మేము కూటమి ప్రభుత్వం చెయ్యదు. అంటే తప్పు చేసిన వారిని చట్టబద్ధంగా మరి విచారించడము, శిక్ష పడడం తప్ప. నేను మేము తెలియజేస్తున్నది ఒకటి, తప్పుల మీద తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు తప్పు చేస్తున్నారు, మీరు తప్పు చేస్తున్నారు, చట్టం ఖచ్చితంగా మీరు బాధితులు అవుతారు, మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని చెప్పాం. మరి ఈరోజు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. మరి ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఎందుకు చేయలేదు? మేము అభివృద్ధి చేస్తుంటే మా మీద విషం కక్కుతున్నారు. మరి ఈ రోజు మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు మరి ఈ రోజు అహర్నిశలు మేము తెలియజేసేది ఒక్కటే, మరి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట ఇచ్చామో ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నాం, ఇరవై లక్షల ఉద్యోగాలు రూపకల్పన చేస్తున్నాం, దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు సృష్టిస్తున్నాం. మరి పరిశ్రమలు సృష్టించడం తప్ప చెప్పండి, ఇరిగేషన్ ప్రాజెక్టులు చేయడం తప్ప, సూపర్ సిక్స్ పథకాలు అమలుపరచడం తప్ప, ఎన్ఆర్జీఎస్ రోడ్లు చేయడం తప్ప, ఆర్ఎంబి పాట్ హోల్స్ చేయడం తప్ప, రాజధాని కట్టడం తప్ప, పోలవరం కట్టడం తప్ప, మరి ఎయిర్పోర్ట్లు పూర్తి చేయడం తప్ప, పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు పోవడం తప్ప, ఇవన్నీ చూసి మేము చేస్తున్న అభివృద్ధిని చూసి మరి వైసీపీ పార్టీ వారు అది కక్ష సాధింపు చర్యలా, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లడం మేము కక్ష సాధింపు చర్యలు చేస్తున్నాము, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం, చట్టం తన పని చేసుకుపోతుంది. ఏ స్కామ్ చూసినా ఏ స్కామ్ చూసినా ఏది చూసినా కలియుగ వెంకటేశ్వర స్వామి నెయ్యిలో కూడా ఏ విధంగా కకృతి పడ్డారో మనం అందరం చూసాం. మేము నెయ్యి కల్తీ అంటే నెయ్యే కాదని కూడా తేలింది ఈ రోజు. దాన్ని కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారో, తప్పుని ఏ విధంగా కప్పు చెప్పుకుంటున్నారో, తప్పుని అభివృద్ధిపై నేను చెప్పేది ఒకటి, ఇక్కడ మేధావులకు మీడియా సోదరులందరికీ నేను తెలియజేసేది ఒకటి, మీరు ఎంత డైవర్షన్ చేయాలన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఈ అతి తక్కువ కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధిలో పరుగులు పెడుతుందో రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తున్నారు, దేశ ప్రజలు చూస్తున్నారు. నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో అభివృద్ధి ధ్యేయంగా ఈ రోజు మేము పనిచేస్తున్నాం. చట్టం తను పని చేసుకుంటూ పోతుంది. ఇంకా గజ దొంగలు బయటకు వస్తారు, ఇంకా తప్పు చేసిన వారు చాలా ఉన్నారు. తప్పు చేయకపోతే మీకు భయం ఎందుకు?
మేము ఈ రోజు ధైర్యంగా చెప్తున్నాం, మేము ప్రతిపక్షంలో కూడా పోరాటం చేశాం ఈ రాష్ట్ర ప్రజల కోసం. మా ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో అసెంబ్లీకి వచ్చాం. అసెంబ్లీకి వచ్చి ఎన్ని అవమానాలు పడినా, మా భూదేవి లాంటి భువనమ్మ గారిని విమర్శించినా, మహిళలను విమర్శించినా, అమరావతి రైతులను విమర్శించినా, మేము రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష హోదాలో కూర్చొని ప్రజల కోసం పోరాటం చేశాం. మీరు అసెంబ్లీకే రారాయా? కనీసం ప్రజలకి ఈ రోజు మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు? అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, మాతో చర్చించండి, మేము మైక్ ఇస్తామని చెప్తున్నాం. మరి దగ్గరలో అసెంబ్లీ జరుగుతుంది, రమ్మనండి, వాళ్ళ నాయకుడిని పంపించమనండి. ఎవరు చిల్లర రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు ప్రజలందరికీ తెలుసన్న విషయం కూడా తెలియజేస్తున్నారు.